ఆనాటి కాలంలో పాపాలు చేసేవారు పాపాలు చేసి పాపానికి బదులుగా బలులు అర్పిస్తా ఉండేవారు. దేవుడు అంటా ఉన్నాడు, 11వ వచనం చూసుకుంటే, విస్తారమైన మీ బలులు నాకేలా అని దేవుడు చెప్తా ఉన్నాడు. విస్తారమైన మీరు బలులు నాకు అర్పించడం నాకెందుకు? మీరు నా ఆజ్ఞలను అనుసరించకుండా, నా మాటలను గైకొనకుండా, నా వాక్యానుసారం జీవించకుండా మీరు ఎన్ని చేసినా కూడా అవి వ్యర్థమే అని దేవుడు చెప్తా ఉన్నాడు. ఇక్కడ 13వ వచనంలో చూసుకుంటే మీ నైవేద్యము వ్యర్థం అంటా ఉన్నాడు. మనము బలులు అర్పించేవారిగా ఉండటం కాదండి, మనం బలులు అర్పించవలసిన అవసరం లేదు. మనం దేవుని మాట విని దేవుని వాక్యానుసారంగా జీవించాలని ఆయన కోరుకుంటా ఉన్నాడు. మనము దేవునితో సంబంధం కలిగి ఉండాలి. దేవునికి విరోధంగా జీవించే జీవితాన్ని మనం జీవించకూడదు. దేవునితో అంటుకట్టబడి దేవునితో జీవించాలి. పాపాన్ని విసర్జించి దేవుణ్ణి నమ్ముకోవాలి. నిజదేవుడు నీ కోసం నా కోసం ప్రాణం పెట్టి ఆయన సిలువలో మరణించి నిన్ను నన్ను పాప విమోచనను చేసి పాపం నుంచి మనల్ని దూరపరిచి దేవునిలో ఐక్యం చేశారు.